నమస్కారం. దయచేసి వెనుకున్నటువంటి వాళ్ళు కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. యాక్చువల్గా మేము వచ్చేటప్పుడు సామాజిక న్యాయం అనేటువంటి అంశాన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటి కోణం నుంచి చర్చించుకుంటూ వచ్చాం. వచ్చిన తర్వాత 75 వసంతాల భారత రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, సవాళ్ళు అనేటువంటి అంశము ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. మిత్రులారా, నేను 30-40 సంవత్సరాల నుండి రాజనీతి శాస్త్రాన్ని బోధిస్తున్నటువంటి టీచర్గా ఇటీవల ఒక 6-7 సంవత్సరాల కాంచి ఇండియన్ కాన్స్టిట్యూషన్ని సివిల్ సర్వీసెస్ విద్యార్థులకు బోధించేటువంటి ఒక సారుగా మీకు ఈ స్వేచ్ఛ, సమానత్వం, అట్లాగే వీటికి వచ్చినటువంటి సవాళ్ళు, దాంట్లో నుంచి సామాజిక న్యాయం అనేటువంటి అంశాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మిత్రులారా, రాజ్యాంగంలోని ప్రవేశికలో సామాజిక న్యాయం అనేటువంటి పదం ఉపయోగించబడింది. అంటే న్యాయం అనేటువంటిది చెప్తూ అది సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అనేటువంటి పదాలను వాడారు. కాబట్టి మనం సామాజిక న్యాయం అని చెప్పి మాట్లాడతాం. తర్వాత రెండోది ఏంటంటే, హలో లాస్ట్ వాళ్ళు అందరూ కూడా దయచేసి లాస్ట్ బెంచెస్లో ఉన్న వాళ్ళు ఒక 2 నిమిషాలు కాన్సన్ట్రేట్ చేయండి ప్లీజ్. సామాజిక న్యాయం అనేది అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతం. దానికి ఆయన తన గ్రంథమైనటువంటి కుల నిర్మూలన అనే గ్రంథంలో దానికి చాలా స్పష్టంగా వివరించడం అనేది జరిగింది. ఆయన రాజ్యాంగ రచనలో భాగస్వామి అయి ఆ కుల నిర్మూలన జరగడానికి అవసరమగు ఏర్పాట్లు రాజ్యాంగం ద్వారా చేయడం జరిగింది. అందులో భాగంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ప్రొవిజన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ప్రాథమిక హక్కులు 12వ ఆర్టికల్ నుండి 35వ ఆర్టికల్ వరకు పొందుపరిచారు. అందులో 14వ ఆర్టికల్ నుండి 18వ ఆర్టికల్ వరకు సమానత్వ హక్కుల్ని ఇచ్చారు. మిత్రులారా, మనందరం సమానం, అవునా? ఎట్లా సమానం, ఏ రకంగా సమానం అనే ప్రశ్న వేసుకుంటే 1.25 లక్ష ఆలోచనలు వస్తాయి మనకు.
ఆర్టికల్ 14 ప్రకారంగా అందరూ సమానత్వమే.
ఆర్టికల్ 14 ఏం చెప్తుందంటే రెండు రకాల అంశాలను చెప్తుందండి, జాగ్రత్తగా గమనించండి. ఒకటి బ్రిటిష్ రాజ్యాంగం నుండి తీసుకున్నటువంటిది all are equal before law, చట్టం ముందు అందరూ సమానులే. రెండవది అమెరికా రాజ్యాంగం నుండి తీసుకున్నటువంటిది ఈక్వల్ ప్రొటెక్షన్ ఆఫ్ లాస్, అంటే చట్టం అందరికీ సమాన రక్షణనిస్తుంది. ఈ రెండు పదాల ద్వారా హలో మనకు సమానత్వం అనేటువంటి అర్థం వస్తున్నదా?
మీరు కాదు సార్, క్లాస్ రూమ్లో చెప్పి చెప్పేది అలవాటైంది.
అది మనం గమనించాలి. ఇక ఈ ఒక్క రెండు పదాలని అందులో పెడితే అసలు ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత దేశంలో సమానత్వం వస్తే ఎట్లా అనేటువంటి వాళ్ళు రాజ్యాంగంలో 90% మంది ఉన్నారు. ఆ 90% మందికి ఈయన పెట్టినటువంటి ఈ భావాలు తర్వాత అమలు కావద్దని ఉన్నది కాబట్టి ఏం చేయాలి అనేటువంటి ఆలోచన స్పష్టంగా వాళ్ళలో ఉన్నది. కాబట్టి ఏం చేశారో, ఎందుకని మనం ఈరోజు స్వేచ్ఛ సమానత్వం గురించి వాటికి వచ్చిన సవాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం అనే దాన్ని మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాం. మిత్రులారా, భారతదేశము ఉన్నటువంటి వ్యవస్థ చాతుర్వర్ణ వ్యవస్థ మీద నిర్మించబడినటువంటి వ్యవస్థ.
సార్ ఆరోగ్యం పర్లేదా?
ఈ వ్యవస్థలో బ్రాహ్మణులు పుట్టుకతో బ్రాహ్మణులై తర్వాత కింది సామాజిక నిచ్చెన మెట్ల లాంటి ఉన్నటువంటి వర్ణాల్లోకి రావచ్చు.
నేను డయాలసిస్ చేయించిన మళ్ళీ
అట్లాగే క్షత్రియులుగా ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మణుల దాంట్లోకి వెళ్లకుండా వాళ్ళు వాళ్ళ పవర్స్ అన్ని ఎంజాయ్ చేసుకుంటూ కింది వాటికి రావచ్చు.
డాక్టర్స్ ప్రికాషన్స్
మూడోది వైశ్యులు, వాళ్ళు పై రెండింటి వాటిలోకి వెళ్ళడానికి వీల్లేదు, కింద ఉన్నటువంటి శూద్రుల వాటిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది.
పాటించాలి. గుడ్ ఇంటర్వ్యూ చేద్దాం. ఫ్రీ టైంలో గుడ్ ఇంటర్వ్యూ చేద్దాం.
తర్వాత నాలుగోది, శూద్రుడు పై వాటిలకు అసలే వెళ్ళటానికి వీల్లేదు. ఇదండి వర్ణ వ్యవస్థకు సంబంధించి. ఇక రెండవ ప్రశ్న నేను మీ అందరికీ వేసేది, మీరందరూ కూడా ఈ కోణంలో ఆలోచించండి దయచేసి, అప్పుడే సమాధానం దొరుకుతుంది. మరి మన భారతదేశంలో ఈ వర్ణ వ్యవస్థ కాకుండా మనందరం సమానమే అనేటువంటి ఆలోచన దేని ద్వారా వచ్చింది భారతీయ సమాజంలో? చెప్పండి, ఇది ఎప్పుడు వచ్చింది, దేని ద్వారా వచ్చింది?
అశోక సామ్రాజ్యం. ఓటు అశోకుడు.
కాదు, ఎవరు అశోకుడు అంటున్నారు, కాదు. సమానత్వం అనే కాన్సెప్ట్ ఇండియాకి ఎప్పుడు వచ్చింది, దేని ద్వారా వచ్చింది?
బ్రిటిష్ విద్యా విధానం ద్వారా వచ్చిందండి ఈ దేశంలో ఈక్వాలిటీ. ఇప్పుడు మనం రాసినటువంటి పదము బ్రిటిష్ కాన్సెప్ట్ అది. తర్వాత లిబర్టీ, స్వేచ్ఛ అనేది కూడా బ్రిటిష్ కాన్సెప్ట్. వాళ్ళు విద్యను ప్రవేశపెట్టి ఈ దేశంలో వాళ్ళ దగ్గర వచ్చినటువంటి విద్యనే ఇక్కడ చెప్పాల్సి వచ్చింది కాబట్టి ఇక్కడ చెప్పినారు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ లిబర్టీని, ఈక్వాలిటీని, రైట్స్ని, డెమోక్రసీని, మనం ఇప్పుడు ఏవైతే పదాలు వాడుకుంటామో అవన్నీ ఈ దేశంలో మెకాలే ప్రవేశపెట్టిన విద్య ద్వారా వచ్చినాయి. వచ్చినాక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ, అది ఏ వర్ణం వాళ్ళైనా, కొంతమంది చదువుకోవడానికి అవకాశం వచ్చిన వాళ్ళందరూ చదువుకున్నారు. వాళ్ళను ప్రశ్నించారు, అరే భయ్ నువ్వు సమానత్వం అంటున్నావు, మరి మేము మీకు సమానం కాదా అని చెప్పి ప్రశ్నించారు. వాళ్ళు కాదు అని చెప్పి వాళ్ళు వాళ్ళ పాలన అమలు చేశారు. కాబట్టి వీళ్ళందరికీ జ్ఞానోదయం కలిగి సంస్థను ఏర్పాటు చేసుకోవడానికి కూడా మళ్ళా బ్రిటిష్ వాడే ఇనిషియేట్ చేసినాడు. 1885లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ని ఏర్పాటు చేశాడు. దాని ఫలితంగా భారతీయుల మధ్యన ఐక్యత వచ్చింది. అప్పటి నుండి ఉద్యమం జరిగింది, స్వాతంత్రోద్యమం. అది మొదలు మితవాద దశ అన్నాం, తర్వాత రెండోది అతివాద దశ అన్నాం, మూడోది గాంధీ యుగం అన్నాం. గాంధీ యుగంలో క్విట్ ఇండియా మూవ్మెంట్ అనేది చాలా కీలకమైనటువంటి మూవ్మెంట్. 1942 ఆగస్టు 8వ తారీఖు నాడు do or die అని పిలిపించినాడు. స్ట్రాటజికల్ గా ఇండియాలో ఉన్నటువంటి భౌగోళిక తర్వాత సామాజిక పరిస్థితుల్ని అర్థం చేసుకున్నటువంటి గాంధీ అందరినీ ఏకం చేయడం కోసం బ్రిటిష్ వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ నినాదం ఇచ్చినాడు. దాని ఫలితంగా మనకు టెక్స్ట్ బుక్లు అన్నింటిలో కూడా మనం చదువుకుంటాం. ఇది చిన్నగా బ్యాక్గ్రౌండ్. ఇక రెండో అంశంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఆ బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి విద్యా విధానాన్ని చదివినటువంటి భారతీయుల్లో 4 రకాలైనటువంటి భావజాలం ఏర్పడ్డది. ఒకటి ఉదారవాదం, ఇది నేను ప్రతిపాదించే ప్రతిపాదన. ఉదారవాదం అనుగుణంగా కాంగ్రెస్ లో చేరిన వాళ్ళందరూ కూడా ఉదారవాదం ప్రాతిపదికగా పనిచేశారు. రెండవది కమ్యూనిస్టులు, అంటే పూర్తిగా ఉదారవాదానికి భిన్నమైనటువంటి వాదాన్ని వ్యక్తీకరించేటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. మూడవది సామాజిక వాదానికి సంబంధించినటువంటి సెక్షను, పూలే ఇంతకుముందు ఒకరు వ్యక్తీకరించారు, బుద్ధుడు, అట్లాగే చార్వాకులు, ఇంకా ఇక్కడి లోకల్ పీపుల్ వ్యక్తీకరించినటువంటి సామాజిక వాదం, దాన్ని అందిపుచ్చుకున్నటువంటి వ్యక్తి అంబేద్కరు. ఆయన కమ్యూనిస్టులని ఉదారవాదాన్ని వ్యతిరేకించాడు. సామాజిక వాదం, సామాజిక న్యాయవాదం అని కూడా అనొచ్చు. నాలుగవది ఈ మూడింటికి భిన్నమైంది మతం. మతం ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి చాతుర్వర్ణ వ్యవస్థ ఇలాగే కొనసాగించాలనుకునేటువంటి వాళ్ళు.
ఈ నాలుగు రకాలైనటువంటి వాదాల వాళ్ళు స్వాతంత్రోద్యమంలో రకరకాల పేర్లతో పనిచేశారు. కానీ జనమంతా ఉదారవాదానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి మద్దతు చెప్పారు. 99% వాళ్ళే ఎన్నికైనారు. మిగతా 3 సెక్షన్స్ నుండి ఒక్కొక్కరే ఎన్నికైనారు. ఇండియన్ హెచ్ఎంఎస్ నుంచి ఒక వ్యక్తి, తర్వాత షెడ్యూల్డ్ కాస్ట్ ఫెడరేషన్ నుంచి గాంధీ గారు, అట్లాగే కమ్యూనిస్ట్ నుంచి ఒక్కరు. వీళ్ళు ముగ్గురు కాక మిగతా వాళ్ళంతా వాళ్ళే. మీరు అనొచ్చు IUML, Indian Union Muslim League వాళ్ళు ఉదారవాదాన్ని రిప్రజెంట్ చేసినటువంటి వాళ్ళే. వాళ్ళ ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉంది పాకిస్తాన్ కావాలని. కాబట్టి వాళ్ళు రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి పాకిస్తాన్ కావాలన్నారు. ఫలితంగా భారతదేశం విభజించబడ్డది. ఇక ఈ మూడు రకాలైనటువంటి వాళ్ళు ఒక్కొక్కరు ఉండటం, ఉదారవాదానికి సంబంధించిన వాళ్ళు 90% ఉండటం, అందులో లాయర్లు ఎక్కువ మంది. కాబట్టి రాజ్యాంగ రచనలో లాయర్లు వాడినటువంటి భాష, ఆ భాషలో ఏ ఆర్టికల్ను మీరు చదివినా ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఇంటర్ప్రీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు అది చూడండి. దాని ఫలితంగానే ఈరోజు మనం అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటున్నాం. సరే, ఈ నాలుగు రకాల భావాలను అర్థం చేసుకున్న తర్వాత ఎవరైతే నేను చిట్ట చివరిది చెప్పినో మనువాదం లేదా మనుధర్మ శాస్త్రాన్ని కంటిన్యూ చేయాలనుకున్నటువంటి వాళ్ళు బయట ఉన్నారు, అంటే అడ్మినిస్ట్రేషన్ పొజిషన్స్లలో ఉన్నారు. కాబట్టి ఏం చేయాలి? స్వాతంత్రం వచ్చినాక మనందరం సమానం కాదు అనేటువంటి ఫీలింగు మనకు తెలియకుండానే మన నరాల ఎక్కియాలి. అప్పుడు ఏమైతుంది? స్వాతంత్రం యొక్క ఫలాలు లేదా రాజ్యాంగం యొక్క ఫలాలు ఎవ్వడికి దొరకవు, రావు, దాని గురించి ఆలోచించరు. ఇప్పుడు మనం ఆ లెవెల్లో ఉన్నాం. దానికి కారణం ఏంటిది అంటే ఏ విషయం ద్వారానైతే మనకు సమానత్వం అనేది వచ్చిందో అదే దాని ద్వారా మనందరం సమానత్వం కాదు అని మనకెక్కియాలి అనేది నిర్ణయించుకున్నారు. దాని ఫలితంగా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 7-8 సంవత్సరాలకు భారతదేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను రూపొందించారు. నేను మళ్ళీ అడుగుతున్నా, సమానత్వం అనే భావం దేని ద్వారా వచ్చిందమ్మా చెప్పండి? విద్య ద్వారా వచ్చింది. మళ్ళీ విద్య ద్వారానే మనందరం సమానం కాదు అనేది చొప్పించబడింది. జాగ్రత్తగా ఈ అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అందులో ఇంటర్మీడియట్ దాకా మనం 10th దాకా మొత్తం చాలా 2-3 నిమిషాలు చెప్పేస్తాం. ఇంటర్మీడియట్ దాకా అందరం కామన్ చదువు చదువుతాం. ఇంటర్లో 4 గ్రూపులు ఉంటాయి మనం: ఎంపీసీ, బీపీసీ, సిఈసి, హెచ్ఈసి. ఈ 4 ఇప్పుడు చెప్పిన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే వర్ణాలకు అనుగుణంగా ఉంటాయి. మీరు అర్థం చేసుకోండి. ఎంపీసీ చదివిన వాళ్ళు కింది వాటికి రావచ్చు, రైట్? వాళ్ళకు సర్వ అవకాశాలు ఉంటాయి.
బీపీసీ చదివిన వాళ్ళు ఎంపీసీ స్ట్రీమ్లోకి పోవడానికి వీలేదు, వాళ్ళ జాబ్ సంపాదించుకోవడానికి వీలేదు, కింది వాటికి రావచ్చు. CEC, the group itself is commerce group, వైశ్యులకు సంబంధించిన గ్రూపు, మీది రెండింటికి పోవడానికి వీలేదు, హెచ్ఈసి దాంట్లోకి రావచ్చు. వన్స్ you opted HEC, ఇక నువ్వు పైకి పోవడానికి పై జాబ్స్ కానీ పై వేటికి నువ్వు అర్హునివి కాదు అనేది డిజైన్ చేసి పెట్టారు. ఇక ఇది చదివినటువంటి మనము డిగ్రీకి వెళ్తాం. అక్కడ నాలుగు ఉంటాయి, బిఏ, బీకామ్, బిఎస్సి. బిఎస్సిలో రెండు, బిఎస్సి, బిజెడ్సి, ఎంపీసీ, సేమ్ నాలుగు వర్ణాలు. ఆ తర్వాత పీజీకి వస్తాం. వచ్చిన తర్వాత ఒక్కొక్క సబ్జెక్ట్ చదువుతాం. చదివినాక ఏమనుకుంటాం, మన సబ్జెక్టు గొప్పది, మిగతా సబ్జెక్టుల కంటే గొప్పది. అంటే ఇది సామాజిక వ్యవస్థలో ఉన్నటువంటి కులానికి రిప్రజెంట్ చేసేది పీజీ కోర్స్. అంటే 300 కులాల కంటే నా కులం మునక ముందంతా గొప్పది అనేటువంటి ఫీలింగ్ ప్రాక్టికల్గా మనకు ఆడ ఏమైతుంది ఉంటది.
ఇంపోర్ట్ అవుతుంది.
ఇక మనం ఎందుకు కలుగుతాం, ఎట్లా కలుగుతాం చెప్పండి. ఇది డిజైన్ చేసినారు. దాని పర్యవసానంగా ఈ 1.25 లక్ష సమస్యలతోటి మనం ఉంటున్నాం. వీటన్నిటినీ పోవడానికి ఏం చేయాలని అంటే బ్రిటిష్ వాడి విద్యా విధానంలో ఒకే పేరుతోటి ఉండాలి డిగ్రీ. వేరే దేశాల అట్నే ఉంది. పీజీ కూడా ఒకే పేరుతో ఉండాలి, ఎంఎస్, పిఎస్. ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి 4 గ్రూపులు పెట్టకుండా వాటిని 10th క్లాస్లో కలిపేసేసి డిగ్రీలో ఏదైనా చదవడానికి అవకాశం ఉండాలి. ఉంటే అప్పుడు అందరం సమానమే అంటాం. బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నంత కాలం అది నడిచింది. స్వాతంత్రం వచ్చినాక ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినారు. కాబట్టి ఫ్రెండ్స్, మనం మళ్ళీ విద్యా విధానం దగ్గర మొదలుపెట్టి ఇప్పుడు కొత్తగా అదే సిస్టమ్ రాబోతుంది. జాగ్రత్తగా దాన్ని అర్థం చేసుకొని ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, నాకు ఈ టైం సరిపోదు, మీకు అర్థమై ఉండాలి. దీన్ని వివరించడానికి మీరు మళ్ళీ ఎప్పుడు పిలిచినా నేను వస్తా. నా పేరు డాక్టర్ కె వీరస్వామి, రాజనీతి శాస్త్రానికి సంబంధించినటువంటి దాన్ని బోధిస్తున్న బీసీ ఇంటలెక్చువల్ ఫోరంని నడపడంలో సార్లకి, మా సారు, తర్వాత చిరంజీవి సారు హైదరాబాద్లో పనిచేస్తా ఉన్నారు, వాళ్ళందరితో కలిపి ఎస్సీ ఎస్టీలను కలుపుకొని మైనారిటీలను కూడా తీసుకొని ఏదైతే అనుకుంటున్నామో దాన్ని తూచా తప్పకుండా నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు, రాజ్యాధికారం వరకు వీళ్ళందరినీ నడపడానికి నా శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి చెప్తూ నాకు ఈ అవకాశం.
పీజీ కాలేజీలో మీటింగ్ జరుగుతుంది. వినపడతలేదు చేస్తుంది. ఇక రాలే, వస్తుంది, దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చింది.